మనము ఎప్పుడైతే మన ప్రియమిత్రులతో హృదయపూర్వకంగా మాట్లాడుతున్నామో అది మరి ఆత్మకు ఆహారం అవుతుంది. ఒకటి. రెండవది అంటే మనము తినే ఆహారము భౌతిక శరీరానికి ఆహారం అయితే అందులోని రుచి ఆత్మకు ఆహారం అవుతుంది. రుచి అంటే ఏంటంటే ఎప్పుడు బాగా ఉంటుంది అంటే ఏదో ఆ మంచి రుచికరమైన చేసుకోవాలి, అది చేయాలి, అది కాదు చెప్పేది. ముఖ్యంగా ఎప్పుడు రుచికరంగా ఉన్నా అంటే ఆకలి వేసినప్పుడు రుచికరంగా ఉంటాయి ఏ ఫుడ్ తిన్నా. కానీ సరి అయిన ఆకలిని ఎప్పుడూ మెయింటైన్ చేయడమే మరి ఆత్మకు ఆహారముగా అవుతుంది. రోజు ఆహారం పెట్టాలంటే ఆకలి ఉన్నప్పుడు తినాలి. మనము హృదయపూర్వకంగా పరిపూర్ణంగా ఏ పని చేసినా అందులో మరి ఆత్మ యొక్క శక్తి పెరుగుతుంది. ఆత్మకు ఆహారం ఒక్కొక్క సెకండ్ ఆహారం చాలా పెరుగుతుంది. ఆత్మ ఎంత ఆహారం పెడితే, మామూలుగా భౌతిక శరీరానికి కొంచెం ఆహారం పెడితే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ పెడితే దానికి అవసరం ఏం లేనప్పుడు అంటే పనికి తగ్గ ఆహారమే కావాలి భౌతిక శరీరానికి. కానీ ఆత్మకి ఎంత ఆహారం పెడితే అంత ఉన్నతంగా ఎదుగుతుంది, అంత మంచిది. కాబట్టి హృదయపూర్వకంగా మీ రోజంతా ఎంతసేపు జీవిస్తే అంత లాభం ఉంటుంది ఫ్రెండ్స్. సో మనము ప్రేమగా చేయి కదిపిన చక్కటి ప్రేమతో మరి భూమాత పైన ప్రేమతో నడుస్తున్నా, అడుగడుగునా భూమాతను ప్రేమిస్తూ నడుస్తున్నామా? అలా మనము ఏదైనా చక్కటి ఆత్మీయ ఆహ్వానం అంటారు. చక్కటి ఆత్మీయత ఉన్న వ్యక్తి అంటారన్నమాట. అంటే ఏంటంటే కనెక్షన్, ఎదుటి వాళ్ళని చూడగానే అక్కడ హృదయ, ఇప్పుడు అందరూ అంటారు నమస్తే అంటారు, ఇలా ఒకసారి నమస్తే అంటే ఇలా అంటారు. అంటే అక్కడ అంటే ఆత్మతో నేను కనెక్ట్ అవుతున్నాను అనమాట. ఆత్మ ఇక్కడ హృదయం దగ్గర నుంచి ఆ లింక్ ఉంటుంది, హృదయం దగ్గర ఇలా చేయి పెట్టి ఇలా హృదయ చక్రం దగ్గర అంటే అప్పుడు కనెక్ట్ అవుతున్నా అనమాట. ఆ కనెక్షన్ ఎప్పుడెప్పుడు అవుతారో అక్కడ ఆత్మ పెరుగుతూ ఉంటుంది. భౌతిక శరీరానికి కొంచెం తిండి తింటే సరిపోతుంది, ఆత్మకి ఎంత పెడితే అంత గొప్పగా ఎదుగుతుంది, అంత లాభాలు ఉంటాయి మన లైఫ్లో. ఆత్మ సత్యమైనది అంటే నిత్యమైనదే, సత్యమైనది, ఎప్పుడూ ఉండేది. కాబట్టి సత్యమైన దానికి నిత్యమైన దానికి ఎక్కువ ఫుడ్ పెట్టాలా, మనం భౌతిక శరీరంకు ఎక్కువ ఫుడ్ పెట్టాలా అని చేస్తే రెండింటికి కావాలి. అయితే ఎక్కువ మాత్రం భౌతిక శరీరం కొంత పెడితే సరిపోద్ది, ఆత్మకి ఎంత పెడుతుంటే అంత ఎదుగుతూ ఉంటుంది. మనం ఆత్మీయతతో ఎంతసేపు జీవిస్తున్నాం అని చెక్ చేసుకుంటూ ఉండండి. అప్పుడప్పుడు 2 నిమిషాలు మౌనం పాటించాలి. ఎవరన్నా చనిపోయినప్పుడు 2 నిమిషాలు వాళ్ళ ఆత్మశాంతి గురించి, అలా ఆత్మ పురోగతి గురించి 2 నిమిషాలు మౌనం పాటించాలి అంటాం కదా. ఎందుకంటాము? 1-2 నిమిషాలు అంటే ఆలోచన అయితే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. చాలామందికి 1-2 నిమిషాలు అంటే చక్కగా చక్కగా చేయగలుగుతారు మౌనంగా ఉండి. అది కూడా వేరే వాళ్ళ ఆత్మశాంతి గురించి అంటే కొంచెం అదొక వేరే వాళ్ళ గురించి ఇంకొంచెం శ్రద్ధ వస్తుంది. అంటే మనం ఇవ్వాలి దానము, వేరే వాళ్ళకి మంచి పాజిటివ్ తరంగాలు పంచాలని.
మరి అట్లాంటప్పుడు మనం కూడా అలా ధ్యానం చేస్తుంటే అప్పుడప్పుడు నిమిషం నిమిషం అప్పుడప్పుడు వీలైనంత నిమిషాలు పొద్దున్న సాయంత్రం వరకు వీలైన నిమిషాలు నిమిషం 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 అలా ప్రతి అరగంటకు ఒక నిమిషం చేస్తే యావరేజ్గా పొద్దున్న సాయంత్రం 15 16 గంటలు 30 నిమిషాలు అవుతుంది. ఇది కనుక చేయగలిగితే, ఎందుకంటే ఆత్మకు శక్తి ఎక్కడ వస్తుంది బాగా అంటే ఆలోచన రహిత స్థితి ఎప్పుడైతే ఉంటామో, ఎరుకతో ఉన్న ఆలోచన రహిత స్థితిలో చాలా శక్తి వస్తుంది. ఆత్మకు చాలా శక్తివంతం అవుతుంది. మన నిద్రలో కూడా ఆలోచన రహిత స్థితి వస్తుంది, దానివల్ల కొంచెం శక్తి వస్తుంది. కానీ పొద్దున పూట ఎరుకతో ఆలోచన రహిత స్థితిలో ఒక అర నిమిషం, ఒక నిమిషం, 2 నిమిషాలు ఉన్నా కానీ చాలా కొన్ని సెకండ్లు, ఒక్క సెకండ్ ఉన్నా కానీ దానికి ఆ శక్తి వస్తూ ఉంటుంది, పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది. అలా కొన్ని రోజులు అవగానే అది చాలా శక్తివంతమయ్యేది. మనము అన్నం తినగానే కడుపు నిండగా అబ్బా అన్నదాత సుఖీభవ అని చక్కగా కడుపు నిండింది కదా, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో, అలానే ఆత్మ కూడా దాని నిండిన తర్వాత అప్పటి నుంచి అదే ఒక ఆనందాన్ని ఇస్తుంటుంది. అదే ఎన్లైటన్మెంట్ అంటారు. ఆత్మ సాక్షాత్కారం, ఆత్మజ్ఞానంతో జీవించడం అంటే నిత్యమైనది సత్యము కదా, సత్యమైనది ఆత్మ కదా, నిత్యమైనదే సత్యం, అదే ఆత్మ. ఆత్మస్వరూపానికి మనం దానికి ఫుడ్ ఇవ్వడం చక్కగా ఇస్తే ఎంత సంతోషపడి ఎంత ఆనందాన్ని ఇస్తుంది మన జీవితంలో. ఇలా చేయగలిగితే చాలా ఆనందం. అలా జీవితం అంతా ఆనందంతో నిండిపోతే ఎంత ఈ క్షణంలో అలా జీవించున్నందుకు అబ్బా ఎంత మనం అదృష్టవంతులమో, ఎంత భాగ్యమో ఇది అన్న అలా అద్భుతమైన తృప్తి, ఆనందం లభిస్తుంది మన జీవితంలో. సో ఫ్రెండ్స్, మనము అప్పుడప్పుడు ఆత్మకు కూడా చాలా ఇంపార్టెన్స్ ఇద్దాం. వీలైతే రోజంతా ఇద్దాం, రోజంతా ఫుడ్ పెడదాం. చూడండి ఎలా పెట్టాలి ఆత్మకు ఆహారం. ఏంటి హృదయపూర్వకంగా జీవించడం వల్ల, ఆలోచన రహిత స్థితిలో జీవించడం వల్ల, ఎంజాయ్ చేయడం వల్ల. ఓకేనా? ఈ మూడు పద్ధతులు గుర్తుంచుకోండి. మనకు నచ్చినవి చేసినా కానీ మన ఆత్మ చాలా ఆత్మ ఆహారం వెళ్తుంది, ఆత్మకు ఆహారం పొందుతుంది, ఆత్మ బలం శక్తివంతం అవుతుంది. కొంతమందికి చెస్ ఆడడం అంటే ఇష్టము, కొంతమందికి పొద్దున్నే వాకింగ్ చేస్తే, పార్క్లో వాకింగ్ చేస్తే నచ్చుతుంది అంటారు. కొంతమంది ఆకాశాన్ని అలా చూస్తూ మేఘాలను చూస్తూ ఉంటే మంచిది అనిపిస్తుంది. కొంతమంది నైట్ బయట పడుకొని నక్షత్రాలను చూస్తూ అలా ఉండిపోవాలనిపిస్తుంది, అలా ఉంటే చాలా బాగుంటుంది అంటారు. ప్రకృతితో స్పెండ్ చేయడం ఇష్టం. కొంతమందికి మాట్లాడడం ఇష్టం, 10 మందితో మాట్లాడుతూ ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం. ఎక్కడైతే మీ ఇష్టాలు నచ్చినవి ఏవైతే ఉన్నాయో అక్కడ మీ ఆత్మ శక్తి పెరుగుతుంది ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్. అదేంటి మౌనంగా ఉంటే ఎక్కువ బాగుంటుంది అంటే, కానీ మాట్లాడడం కూడా ఓకే అంటున్నారంటే మాస్టర్ అనుకోవచ్చు. కానీ నేను చూసాను ఒకతను, ఆయనకి మాట్లాడడం ఇష్టము, ఆయన స్పిరిచువల్ టాపిక్సే మాట్లాడతారు. బట్ 10 మంది కలిసి డిస్కషన్ పెడతారు. ఒక 1 అవర్ తర్వాత చూస్తే ఆయన ఎనర్జీస్, ఆయన ఆరా కానీ ఇలా బాగా ఎక్స్పాండ్ ఎన్లైటన్మెంట్ స్టేట్లోకి వెళ్ళిపోయి ఉంటాడు అన్నమాట. అప్పుడు అర్థమైంది, అబ్బా మాట్లాడుతూ కూడా ఎన్లైటన్మెంట్ యొక్క సాధన ఇంత శక్తి పెరుగుతుందా అని చూశాను, అబ్బురపడ్డాను నేను.
ఏదైతే మన హృదయానికి నచ్చినవి ఏవి చేసినా కానీ ఆ శక్తి పెరుగుతూ ఉంటుంది. ఆత్మశక్తి మరింత మరింత బలపడుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కడెక్కడైతే చిరునవ్వు ఉందో, నవ్వుందో అక్కడ ఆత్మతృప్తి ఉన్నట్టే, అక్కడ ఆత్మ ఆనందం ఉన్నట్టే ఫ్రెండ్స్. ఆత్మకు ఆహారం బాగా వెళ్తుంది నవ్వడం ద్వారా, చిరునవ్వు ద్వారా. బయట అందరి ముందట ఉన్నప్పుడు చిరునవ్వు, ఎప్పుడన్నా మనకు తెలిసిన వాళ్ళే ఉన్న మంచి మిత్రులు ఉన్నప్పుడు, లేదంటే మనం ఒక్కలేమన్నప్పుడు బాగా నవ్వండి. <laughs> ఆత్మశక్తి ఎంత పెరుగుతుంటే అంత చిరునవ్వు వస్తుంది. చిరునవ్వు వస్తుంది. మనం ఎంత ధారణ చేస్తుంటే ఆటోమేటిక్గా ఆత్మశక్తి అంత పెరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడైనా లాస్ట్ ఒక కొటేషన్ చూద్దాము. వివేకానంద చెప్తానమాట, బ్రెయిన్కి హార్ట్కి మధ్యలో కాన్ఫ్లిక్ట్ ఎప్పుడైనా వస్తే అప్పుడు హార్ట్ని ఫాలో అవ్వండి అని చెప్తారు, హృదయాన్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు కాన్ఫ్లిక్ట్ వస్తే అంటే ఏం పని చేయాలి అంటే బ్రెయిన్ ఏమో ఎలా చెప్తుంది, హార్ట్ ఏమో ఎలా హార్ట్ఫుల్గా ఎలా చేయాలనిపిస్తుంది అంటే హృదయాన్ని ఫాలో అవ్వండి. సో ఫ్రెండ్స్, భూమి మీద మరి ఎంతోమంది, భూమి మీద వెనుక ఎన్నో లోకాలు ఎంతోమంది చనిపోయారు ఫ్రెండ్స్, చనిపోతూ ఉన్నారు. కానీ ఎంతమంది చనిపోయేటప్పుడు ఎస్ నేను ఒక స్వచ్ఛమైన హృదయంతో జీవించాను అని ఆ ధైర్యంతో, ఎస్ నేను జీవితాన్ని ఒక ప్యూరిటీ ఆఫ్ హార్ట్తో జీవించాను అని ఆ ధైర్యంతో ఎవరు చనిపోతున్నారు ఫ్రెండ్స్? ఎంతమంది చనిపోతారు? అది ఎంత గొప్ప. మీకు ఆ ధైర్యం ఉందా? చెక్ చేసుకోండి. గుండెల మీద అలా చేయి పెట్టుకుని నేను ఈ జీవితం అంతా స్వచ్ఛమైన హృదయంతో జీవిస్తాను అని మీరు ఆ ధైర్యంగా నిర్ణయం తీసుకోగలుగుతారా? మనకు అదండి, ఇదేంటి అది పర్మనెంట్ విషయాలు ఆలోచించడమే ఆత్మ అంటే. స్వచ్ఛమైనది, నిత్యమైనది, దాని గురించి మన అవగాహనతో ఉండి జీవించడమే మరి ఆత్మతత్వం అంటే. అది ఇలా అర్థమవుతుంది.